Ranganayak Sagar project ద్వారా ప్రభుత్వం రైతులందరికీ సాగునీరు అందిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అజ్జు యాదవ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడిన ఆయన రైతులకు సాగుకు సరిపడా నీరు అందిస్తున్నట్లు తెలిపారు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, వారి కళ్లలో ఆనందం చూడడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. త్వరలోనే రైతులందరికీ రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రైతులకు సాగునీరు అందించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
రంగనాయక సాగర్ నుండి కుడి ఎడమ కాలువల ద్వారా రైతులందరికీ సాగునీరు విడుదల చేయడం జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండా సురేఖ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రతి క్షణం చెప్తూనే ఉంది, రైతుల పక్షపాతిగా, రైతుల ప్రభుత్వంగా, రైతుల కొరకే ఏర్పడిన ప్రభుత్వం అని. ఈ రోజు ఆ మాట వాస్తవం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు అదేవిధంగా జిల్లా మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి, జిల్లా ఇన్ఛార్జి కొండా సురేఖమ్మ గారికి, స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్థానికంగా ఏ సమస్య ఉన్నా మేము ఉన్నాం, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని పదే పదే తెలియజేస్తున్న శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.